అందరికీ నమస్కారము. నవంబర్ 21వ తేదీ శుక్రవారము పోలీస్ వర్గం చాలా విశేషమైన రోజండి. ఈ కార్తీక మాసంలో కేవలం దీపం వెలిగించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుందని, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు హరిస్తాయని, శివకేశవుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని కార్తీక పురాణంలో చెప్పబడిందండి. అలాంటి దీపం వెలిగించడానికి వీలు కాకపోయినా, ఏదైనా ఆటంకం వచ్చి దీపం వెలిగించకపోయినా ఈ యొక్క పోలి పాడ్యమి రోజున 31 వత్తులు దీపం వెలిగించి ఈ విధంగా నీటిలో వదిలితే కనుక నెలంతా దీపం పెట్టిన పుణ్యం వస్తుందండి. ఈ శుక్రవారం రోజున తెల్లవారుజామున పసుపుతో అలికి ముగ్గులు పెట్టుకుని అష్టదళ పద్మాలు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకోండి. ఏదైనా పళ్ళెంలో నీటిని తీసుకుని ఈ విధంగా అరటి డొప్పలో కానీ ఏదైనా కొబ్బరి చిప్పలో కానీ 33 వత్తులు కానీ 31 వత్తులు కానీ వెలిగించి నీటిలో వదలండి. నీటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకునే పూజా విధానం వీడియో పెడతానండి, ఖచ్చితంగా చూడండి. ఓం నమః శివాయ.